ప్రభుత్వ సేవలు ప్రజలకు నేరుగా అందాలన్న ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటరీ వ్యవస్థను దెబ్బతీసే విధంగా టీడీపీ, జనసేన పార్టీలు పనిచేస్తున్నాయని గూడూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రాష్ట్ర ప్రజలకు ఎంతో చేరువైన వాలంటరీ వ్యవస్థను దెబ్బతీసేందుకు టీడీపీ, జనసేనలు అనేక విధాలుగా కుట్రలు పన్నుతున్నాయని ఆరోపించారు. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు పన్నినా కూడా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించే దిశగా వైసీపీ శ్రేణులు కృషి చేస్తున్నాయన్నారు. పాశం సునీల్ కుమార్, వరప్రసాద్లు వైసీపీలో రాజకీయంగా ఎదిగి ఇప్పుడు వ్యతిరేకంగా పనిచేయడం సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మా ప్రీతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశ చరిత్రలోనే కాకుండా ప్రపంచ చరిత్రలో మరి ప్రభుత్వం అంటే సేవా దృక్పథంతో ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో గొప్ప వాతావరణంలో మరి వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. వాళ్ళు చాలా నిబద్ధతగా, నిష్పక్షపాతంగా, మరి అధికారులు నిబంధనలకు అనుకూలంగా మరి వాళ్ళు క్షేత్రస్థాయిలో మరి పేదరికంలో ఉన్నటువంటి మగ్గుతున్నటువంటి ప్రజలను గుర్తించడం, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సంక్షేమ పథకాల్లో వాళ్ళు అర్హులా కాదా అని చెప్పడం, ఎలాంటి వివక్షత లేకుండా, ప్రాంతం లేకుండా, మతం లేకుండా, కులం లేకుండా నిష్పక్షపాతంగా మరి లబ్ధిదారులను ఎంపిక చేసి మరి దాని తర్వాత అధికారులు సూపర్వైజ్ చేసి క్రాస్ చెక్ చేసుకొని లబ్ధిదారులందరూ కూడా సంక్షేమ ఫలాలు అందించడం ఒక మంచి పరిణామంగా మరి భారతదేశంలో ఇతర రాష్ట్రాలు కూడా చూస్తున్నారు. ఒక మంచి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ఎంత గొప్ప వ్యవస్థ అంటే కరోనా లాంటి భూతం వస్తే కుటుంబాలు చిన్న పిల్లలు ఉంటే కూడా వాళ్ళని వదిలి బాధ్యత విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించినటువంటి గొప్ప వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ఆ రోజు వాళ్ళకి ఇచ్చిన విద్యుత్ ధర్మం బాధ్యతలు ఎంత గొప్పగా నిర్వర్తించారో అందరూ ప్రశంసలు పొందారు. అలాంటి వాళ్ళ మీద కత్తి కట్టడం అనేది చాలా బాధేస్తూ ఉంది. గతం నుంచి చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని చాలా కించ కించపరిచే విధంగా మాట్లాడతారు. అదే రకంగా కొంతమంది ఎమ్మెల్యేలు, ముఖ్యంగా కాళహస్తి వైఎస్ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్న గోపాలకృష్ణ కృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళని సైకోలతో పోలుస్తారు, ఇంకోరు ఇంకో రకంగా మాట్లాడతారు. చివరికి ఎంత బాధేస్తుందంటే పెన్షన్లు సకాలంలో ఒకటో తేదీ టెన్షన్గా ఒకటో తేదీ ఐదు గంటకే తెల్లవారుజామున ఐదు గంటకే తలుపు తట్టి మరి వృద్ధులకంతా పలకరింపుతో చిరునవ్వుతో పోయి వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్న వాతావరణాన్ని ఒక్కసారి చెడగొట్టారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ నేను మనవి చేస్తున్నాను. చూడండి, ఒక్క ఒక్క వాతావరణం రాగానే ఎంత తేడా కనబడుతుందో, చంద్రబాబు గారు వక్రబుద్ధి ఏంటో మీకు అందరికీ తెలిసిపోతుంది. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ ద్వారా మరి కంప్లైంట్ చేయించి మరి ఈసీగా ఈసీ కూడా మానవతా దృక్పథంతో చూడాలి. వాళ్ళు చిన్న ఉద్యోగులు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారని చెప్పేసి అని విజ్ఞత లేదా ప్రజలకి? ఏంటి ఇది? ప్రభుత్వం చేస్తున్న సేవని వాళ్ళు కొనియాడతారు. తర్వాత వాళ్ళకి ఎవరైతే ఉపయోగపడతారో, చెప్పిన మాట ప్రకారం చేస్తారో, పేదల్ని పేదరికాన్ని మరి పేదల్ని హక్కును చేర్చుకొని పేదరికాన్ని కంట్రోల్ చేసి మరి వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా ఎవరైతే పరిపాలన అందిస్తారో వాళ్ళకి వాళ్ళు ఓట్లు చేసుకుంటారు. చాలా చైతన్యవంతులు ప్రజలు. మరి అలా కాకుండా అక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పేసి మొదటి నుంచి కూడా వాళ్ళ మీద కత్తి కట్టడం అనేది బాధాకరం. అయితే ఖచ్చితంగా ఇది వినాశకారి విపరీత బుద్ధి అనే విధంగా వాళ్ళకి చెడు కాలం దాపురించే ఈ వాతావరణంలో ముందుకెళ్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. నిజంగా చాలా గొప్ప వ్యవస్థ. వాళ్ళు అంత గొప్పగా పరిపాలన వాళ్ళు వాళ్ళకి ఇచ్చినటువంటి చిన్నపాటి విధుల్ని అంత సక్రమైన దీంట్లో తీసుకొచ్చారు. ప్రభుత్వం అంటే గౌరవం పెరిగింది. సేవా దృక్పథంతో చేయాలి కదా అనే ఒక వాతావరణం వస్తే వాళ్ళని మరి వాళ్ళని ఈ రకంగా మరి లొసుగులు కొన్ని చూసుకొని ఈ రకంగా కంప్లైంట్ చేసి వాళ్ళేదో పార్టీ ఇదిగా చేస్తున్నారన్న ఇదిలో ఆలోచించడం అనేది కరెక్ట్ కాదు. మళ్ళా చెప్తాడు, ఒక స్థిరమైన నా అభిప్రాయం లేదు, వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని చెప్తాడు. మళ్ళా ఈ రకమైన బ్యాక్డోర్ మెథడ్స్ ద్వారా వక్రమైన ఆలోచనతో వాళ్ళని ఇబ్బంది పెట్టడం నిజంగా మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఇది అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన విషయంగా నేను భావిస్తున్నాను. అదే రకంగా ఇక్కడ గూడూరులో మరి బీజేపీ టికెట్ తీసుకొచ్చినటువంటి మా ఇప్పుడు ఇప్పటికీ ప్రజెంట్ ఎమ్మెల్యే తను వరప్రసాద్ గారు చాలా కృతజ్ఞత లేని మాటలు మాట్లాడుతున్నారు. బాధాకరం ఏంటంటే ఇద్దరు కృతజ్ఞత లేని వాళ్ళు చేరారు ఒక పక్క. అంటే పరిభాషలో మన గ్రామీణ భాషలో చెప్తుంటారు, తోడు దొంగలు ఒకటైనారనే విధంగా ఇద్దరు పార్టీ ద్వారా పార్టీ పెట్టిన తర్వాత, అంతకుముందు గతంలో నా ప్రత్యర్థి అయితే గతంలో తెలుగుదేశంలో పనిచేస్తే ఎప్పుడు ఆయన గౌరవించిన పరిస్థితులు లేవు. మరి జగన్మోహన్ రెడ్డి గారు హక్కును చేర్చుకొని మధ్యతరగతి కుటుంబీకుడు తాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.